నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భార్య పైన అనుమానం పెంచుకొని తలపైన బండరాయితో మోది ఒక భర్త తన యొక్క భార్యను కడతేర్చాడు. మాన్య జిల్లా శ్రీరంగపట్టణ తాలూకా బాబురాయన కొప్పలు గ్రామంలో ఇది జరిగింది. తాలూకా పి హోసన్నహల్లికి చెందిన వీరభద్రాచారి కుమారుడు చంద్ర అనే వ్యక్తితో పాండవపూర తాలూకా సనాబా గ్రామానికి చెందిన సౌమ్య ముప్పై రెండు సంవత్సరాలు తొమ్మిదేళ్ల క్రితం వివాహమైంది. ఈ దంపతులకు ఇద్దరు కుమారులు ఉన్నారు. చంద్ర కూలీ పనులు చేసేవాడు. రెండేళ్లుగా బాబురాయన కొప్పాలు గ్రామంలో నివాసం ఉంటూ ఉన్నారు. మద్యానికి బానిసైన చంద్ర భార్యతో గొడవ పడేవాడు. సౌమ్యకు మరో వ్యక్తితో సంబంధం ఉందని అనుమానం పెంచుకున్నాడు. గురువారం రాత్రి ఇదే విషయం పైన గొడవపడి బండరాయితో ఆమె తలపైన వేసి ఉడాయించాడు. సౌమ్య తీవ్ర గాయాలతో మృతి చెందింది. మృతురాలి తండ్రి ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేసి నిందితుడు చంద్ర కోసం గాలిస్తూ ఉన్నట్లు పోలీసులు తెలిపారు. ప్రస్తుతం ఈ కాలంలో మనం చూసుకుంటే అక్రమ సంబంధాలు ఎక్కువైపోతూ ఉన్న నేపథ్యంలో అయితే చాలా వరకు ఇటువంటి హత్యలు జరుగుతూ ఉన్నాయి. మరికొంతమంది ఆడవాళ్ళు మనం చూసుకుంటే భర్తలకు తెలియకుండా ప్రియులతో ఉండడం, భర్తలు చూడడం, దాన్ని ప్రశ్నించడం, కొంతమంది భర్తలు భార్యలను చంపుతూ ఉంటే మరికొంతమంది భార్యలు భర్తలను చంపుతూ ఉన్నారు. ప్రస్తుతం ఉన్న సమాజం మనం చూసుకుంటే సోషల్ మీడియా కానీ ఇతరత్ర కారణాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, పెడదారిని పట్టి భారతదేశంలో కుటుంబ వ్యవస్థ ఏదైతే ఉందో దాని నాశనానికి కారణమవుతూ ఉన్నారు. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఏదైతే ఉందో అటువంటి కుటుంబ వ్యవస్థ ఇప్పుడు రావాలని చెప్పేసి నేను మరొకసారి కోరుకుంటూ ఉన్నాను. ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఉంటే మంచేది చెడేదని చెప్పేది పెద్దవాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఉన్న సమాజంలో మనం చూసుకుంటే పెళ్లి చేసుకున్న తర్వాత చాలామంది తమ యొక్క సంతోషం ఆనందం కోసం సపరేటు కాపురాలు పెట్టిన తర్వాత ఇటువంటి సంఘటనలు ఎక్కువగా జరుగుతూ ఉన్నట్లు తాజా నివేదికలో తేలింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.